ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. శ్రీమన్ మహాభాగవతంలో సప్తమ స్కంధం మనం మాట్లాడుకుంటున్నాం. భాగవతోత్తములారా, ధర్మరాజు గారికి వచ్చిన అనుమానాలని నారద మహర్షి నివృత్తం చేస్తూ ఉన్నాడు. ఇంతకుముందు మన ప్రహ్లాద చరిత్ర విన్నాం. మహాభక్తుడైనటువంటి ప్రహ్లాదుడు ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాభ్యాన్ రుక్మాంగదార్జున బలిర్ విభీషణాది పుణ్యాని మాం పరమ భాగవతాను స్మరామి అంటారు. ఇంత పెద్ద మహానుభావ నారదాది మహానుభావులంతా ఉండగా మొట్టమొదటి పేరు ప్రహ్లాదుడి పేరు చెప్పారు. అంటే భగవద్ వైభవాన్ని ఆస్వాదించేటటువంటి వాడికి, నిత్యము కూడా హరినామస్మరణ చేస్తూ భగవంతుడు లీనమై ఉండేటటువంటి వాడికి, వాడు చిన్నవాడైనా బాలాదపి సుభాషితం అన్నట్లు ఎంత చిన్నవాడైనా వయసుతో నిమిత్తం లేకుండా ఒక మంచి మాట చెప్పడానికి, మాట మాట వాడి వల్ల వినడానికి యోగ్యుడేనని. ఆ క్రమంలో ప్రహ్లాదుడు ముందే ఉంటాడు. భాగవతాగ్ర భాగవతోత్తములలో శిఖరాగ్ర శిరోమణి ఆయన. అది మనం ఇంతకుముందు విన్నాం. ఇప్పుడు చెప్తున్నాడు నారదుల వారు, ఈ చరాచరం అంతా కూడా అంటే కదిలే ప్రపంచం, కదలని ప్రపంచం ఉందే, ఈ మొత్తం కూడా సర్వం సర్వం విష్ణుమయం జగత్ అని. అందుకనే ఆలోచించి నిర్ణయించేటటువంటి నిపుణులైనటువంటి విద్వాంసులు విష్ణువునే ముఖ్యమైనటువంటి సత్పాత్రంగా, పరమావధిగా, పరతత్వంగా నిర్ణయించారు. ఈవేళ రాజసూయ మహాయాగ మండపంలో దేవతలు, ఋషులు, బ్రహ్మమాసపుత్రులైనటువంటి సనక సనందనాదులంతా ఉన్నారు. ఎందరో ఉంటే ఎవరికి అగ్రతాంబూలం ఇవ్వాలా, ఎవరికి అగ్ర అగ్రపూజ చేయాలి అంటే సాక్షాత్తు ఆ శ్రీహరిని ఎన్నుకున్నారు వాళ్ళు. అందుకు ఆ స్వామి కూడా తల ఊపాడు, అలాగేను అన్నాడు. కారణం ఇదే, అనేకమైన జంతుజాలంతో నిండి నిబిడీకృతమైనటువంటి బ్రహ్మాండం అనే మహావృక్షానికి మూలం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ఆ కారణం చేత శ్రీమన్నారాయణ సంతర్పణ చేస్తే సకల ప్రాణికోటికి మనం సంతర్పణ చేసినట్లే. అదేదంటుంటారు, ఏకాదశి వ్రతం ఉన్నవాడు గాలిలో ఎగిరిపోయేటటువంటి పిండికి కృష్ణార్పణం అన్నాడట. ఆ వేళ ఏకాదశి ఉపవాసం ఉన్నాడు ఒక బ్రాహ్మడు.
ఉంటే ఎవరికి పిల్లికి బెచ్చం పెట్టేవాడు కాదు ఆయన. ఒకనాడు ఎక్కువ ఆ రకంగా ఏకాదశి ఉపవ్రతం ఉంటే దాన్ని ఏమంటాం మనం, పేలాలతో బియ్యం బెల్లం కలిపి తింటారు చూసారా, పేలాలు. ఆ తిని ఆ పేలాలు గాలి ఎగిరిపోతున్నాయట. ఆయన కృష్ణార్పణం అన్నాడట. అదే సమయంలో కృష్ణ పరమాత్మ ఆకలిగా ఉన్నాడట. అబ్బా ఆకలిగా ఉన్నది అనుకున్నాడట. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు అన్నాడు. సరిగ్గా ఈ గాలికి ఎగిరిపోయినటువంటి పేల పిండి వెళ్ళి కృష్ణ పరమాత్మ నోట్లో పడింది. సంతృస్మ అన్నాడు. అబ్బా హాయిగా ఉంది, ఆకలి తీరింది అన్నాడు. భువన భవనోదర అంటాం. సమస్తమైన భవనాలన్నీ కూడా అండపిండ బ్రహ్మాండాలన్నీ కూడా భవనాలుగా మారిపోయి ఆ నారాయణుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ బొజ్జులో ఇమిడిపోయినాయట. మనం విశ్వ సదృశ యోగం చదువుతూ ఉంటాం. ఆవేళ యశోదాదేవికి ఎలా కనపడ్డాడు, కలయో వైష్ణవ మాయయో అని చెప్పినట్టు ఆయన నోటిలో సమస్త విశ్వమంతా కూడా ఉండిపోయింది. ఎప్పుడైతే ఆయన సర్వ చాలా హాయిగా ఉంది సంతృష్మ అన్నాడో, ఆయన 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 ఉదరంలో ఉన్న సమస్తమైనటువంటి ప్రాణి సంఘాతాలు, సమస్తమైన అండపిండ బ్రహ్మాండాల్లో ఉండే వాళ్ళంతా కూడా ఒకసారి త్రేయించారట, ఆహా అని చెప్పి. అది విషయం. కాబట్టి ఎవడి ఈ బ్రహ్మాండం అనేటటువంటి మహావృక్షానికి మూలం ఎవరు అంటే శ్రీమన్నారాయణుడే. ఆ కారణం చేత నారాయణ సంతర్పణ చేస్తే సకల ప్రాణికోటికి సంతర్పణ చేసినట్లే అవుతుంది అని గ్రహించాలి. ఋషులు, దేవతలు, మానవులు, పశుపక్షాదులు ఈ శరీరాలన్నీ కూడా పురాలు. తారతమ్యాలను బట్టి ఆ పురాలలో జీవరూపంతో భగవంతుడి హరి హరి ప్రవేశిస్తూ ఉంటాడు, ప్రవర్తిస్తూ ఉంటాడు. అందువల్ల శ్రీహరికి పురుషుడు అనేటటువంటి పేరు ఒకటి ఉందిట. అందులో కూడా తిర్యగ్జాతుల కంటే ఎక్కువగా పురుషులలో భగవంతుడు ఉంటాడట. కాబట్టి పురుష పా పురుషుడు పాత్రుడు అన్నారు. మళ్ళీ ఈ పురుషులలో ఎవరు గొప్పవాడయా అంటే అంటే పాత్ర తెలవడం అంటే బ్రాహ్మణుడు పాత్రుడట ఈ పురుషుల్లో. దీనికి కారణం విష్ణు శరీరమైనటువంటి వేదాన్ని బ్రాహ్మణుడు ఎప్పుడు కూడా నిత్యం వల్లిస్తూ ఉంటాడు కాబట్టి, పఠిస్తూ ఉంటాడు, వల్లిస్తూ ఉంటాడు, ఉద్ధరిస్తూ ఉంటాడు కాబట్టి ఆ సందర్భం వల్ల, ఆ సంతోషం వల్ల, విద్యా తపస్సుల వల్ల బ్రాహ్మణుడు ఘనంగా ప్రకాశిస్తూ ఉంటాడట. కాబట్టి పురుషుల్లో విప్రుడు పాత్రుడు. అంతేకాదు, బ్రాహ్మణుల్లో కూడా ఆత్మజ్ఞానం పూర్తిగా పొందినటువంటి యోగి ప్రధానమైన పాత్రుడు పెద్దలు చెప్తూ ఉంటారు. పరస్పరమైనటువంటి అర్హతలను, గౌరవాదారాలు సహించలేనటువంటి మానవుల కోసంగా పూజ చేసుకోవడం కోసం త్రేతాయుగంలో మొట్టమొదటిసారిగా ఈ విగ్రహాలు వచ్చినాయట. అంటే విష్ణు ప్రతిమలు ఏర్పడ్డాయట. కొందరు ఆ ప్రతిమల్ని ఆరాధిస్తుంటారు. ప్రతిమ మందబుద్ధీనాం అని ఒక మాట ఉన్నది. అంటే మందబుద్ధులైనటువంటి వాళ్ళు, జ్ఞానం లేనటువంటి వాళ్ళు విగ్రహాలు పూజిస్తారు అని.
తప్పది. ఆగమశాస్త్ర ప్రకారంగా పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చ అనేటటువంటి ఐదు స్థానాల్లో భగవంతుడు ప్రవేశించి ఉంటాడు. అందుట్లో సర్వసులభమైనటువంటిది, శీఘ్రంగా అనుగ్రహించే మార్గం ఏమిటి అంటే చివరిది అర్చారూపం అంటాం. అర్చ అంటే ఒక శ్రీమూర్తి, ఒక విగ్రహం. కాబట్టి అర్చన ఆరాధన చేయడం వల్ల భగవత్ తేలిగ్గా మనం అనుగ్రహిస్తాడు అని చెప్పి అది త్రేతాయుగంలో ఏర్పడింది అంటున్నారు. ఈ విష్ణు ప్రతిమలు ఏర్పడ్డాయి అంటున్నారు. కొందరు ప్రతిమల్ని ఆరాధన చేస్తుంటే మనం చూస్తున్నాం, ఇవాడు ఎవడైతే విగ్రహారాధన తప్పంటున్నాడో వాడి విగ్రహాలు పూజిస్తూ ఉన్నాడు, హైందవేతరులైనటువంటి వాళ్ళు. కానీ యోగులైనటువంటి పురుషులను ద్వేషించేటటువంటి వాళ్ళకి విగ్రహారాధన ఫలప్రదం కాదు. సామాన్యులకు మాత్రమే విగ్రహారాధన ఫలప్రదంగా ఉంటుంది. మనం మాన్యులమా, ధీమాన్యులమా, సామాన్యులమా అంటే మనం సామాన్యులమే. ధీమాన్యులు అంటే బుద్ధి వైభవంలో గొప్పవాళ్ళైనటువంటి వాళ్ళు. కాబట్టి తేలిగ్గా ఉండేవాడు సామాన్యమైన మనలాంటి వాళ్ళకి విగ్రహారాధన ద్వారా సౌలభ్యంగా భగవంతుడిని పొందవచ్చు అని అని చెబుతుంటే అప్పుడు శ్రీహరికి దేవుడెవరు అన్నారు. మళ్ళా బ్రాహ్మణో మమ మమ అన్నాడు. బ్రాహ్మణో మమ దేవత అన్నాడు కృష్ణ పరమాత్మ. నాకు దేవుడు, మనమంతా లోకం మొత్తాన్ని కూడా అధిపతి అయినటువంటి కృష్ణ పరమాత్మని ఆరాధన చేస్తూ ప్రేమిస్తూ ఉంటే ఆయన బ్రాహ్మణో మమ దేవత, నాకు బ్రాహ్మణుడేనయ్యా దేవుడు అన్నాడు. ఆయనే ఆశ్రయిస్తానన్నాడు. ఆయన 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 తన పాద పరాగ లేశం వల్ల మూడు లోకాలని కూడా పావనం చేస్తాడు అన్నాడు. అలాంటి బ్రాహ్మణుల్లో కర్మనిష్ఠులు, తపోధనులు, వేదశాస్త్ర పారంగతులు, జ్ఞానయోగులుగా కొందరు పండిత ప్రకాండలు ప్రకాశిస్తూ ఉంటారు, మన మధ్యనే ఉంటారు. వాళ్లలో కూడా జ్ఞాననిష్ట గరిష్ఠుడైనటువంటి వాడికి అనంతమైన ఫలాలని కాంక్షించే గృహస్థుడు తప్ప, గృహస్థుడు తన పితృజనులను ఉద్దేశించి కవ్యాన్ని, దేవతలను హవ్యాన్ని సమర్పించాలి అన్నాడు. చాలా ముఖ్య విషయం అన్నాడు. దేవకార్యాలకి ఇద్దరికి లేదా ఒక్కరికి, పితృకార్యాలకి అంటే ఏమిటి, మన మాసికాలు దజనాలు అంటుంటామే అట్లా పితృకార్యాలకి ముగ్గురికి లేదా ఒకరికి భోజనం పెట్టాలి. కానీ ధనవంతుడైనటువంటి వాడు శ్రాద్ధ నా డబ్బు ఉంది కదా అని చెప్పి సా శ్రాద్ధ విధికి అధికంగా చేయకూడదు అన్నారు. ముగ్గురికి ఏంటంటే వంద మంది నేను భోజనం పెడతాను అంటే ఆ సందర్భంలో ఆ విషయంలో అంతవరకే పరిమితం తప్ప నువ్వు ఎక్కువ మంది పెట్టావు కాబట్టి ఘనమైన కీర్తి ఏమి రాదు, చేయడానికి కూడా వీలు లేదన్నమాట. ఆ మాట శాస్త్రం ఆ రకంగా చెబుతూ ఉంది. అట్లాగే ఇంకేమిటి, ఆ ప్రదేశంలో ఆ కాలంలో ఆ సందర్భంలో లభించిన కందమూల ఫలాధికాలు మరియు అన్నం విధి ప్రకారంగా శ్రద్ధగా బ్రాహ్మణులు సమర్పించాలి తప్ప ఎక్కడెక్కడో మా పదార్థాలు ఉన్నాయి, రకరకాలవన్నీ లోకంలో ఉన్నాయి, పుల్లారెడ్డి స్వీట్స్లో ఉంటాయని చెప్పి అలాంటివి చేయడానికి వీలు లేదన్నారు. గృహస్థుడు శ్రాద్ధకాలంలో ముఖ్య విషయం ఇది. ఒక గృహస్థుడైనటువంటి వాడు శ్రాద్ధం చేసేటప్పుడు మాంసాహారాన్ని వడ్డించకూడదట. తాను తిననూకూడదు. కందమూలాలు దానం చేస్తే వచ్చే పుణ్యఫలం వల్ల జంతుహింస వల్ల ఎప్పుడు కూడా పుణ్యం రాదు. ప్రాణహింస చేయకుండా ఉంటే ఉండడం కంటే గొప్ప ధర్మం మరో అహింసో పరమో ధర్మ అని. అటువంటి అహింసే పరమధర్మం. ఇంకో ప్రాణిని హింసించి, ఇంకో వ్యక్తిని హింసించి బాధించి వారు బాధపడుతూ మృతి చనిపోతే దాంతో మీద పుణ్యం చేసుకుంటాం అనుకుంటే అవన్నీ భగవంతుని అంగీకరించడు. కాబట్టి యజ్ఞతత్వం చేసినటువంటి పెద్దలు ఏమని చేస్తారు అంటే నిష్కామంగా బాహ్యకర్మలు విడిచిపెట్టి ఆత్మజ్ఞాన దీప్తితోనే కర్మమయాలైన యజ్ఞాలు నిర్వహిస్తారు అన్నాడు. ఇంకో విషయం కూడా ఉంది. యజ్ఞాలలో పశుహింస చేస్తూ ఉంటారట. ఆ పశుహింస చేసే పండితులను చూసి మీరు ఎప్పుడైనా తను ప్రాణాలు తీసి చంపుతారు అని చెప్పి మిగతా జంతువులు కూడా భయంతో కృంగిపోతూ భయ భయంగా ఉంటాయి. ఈ స్లాటర్ హౌసెస్లో, ఈ కబేళాలలో మనం చూస్తూ ఉంటాం. మన హైదరాబాద్లోని మహానగరాల్లో కొన్ని మేకల్ని కుప్పలు కుప్పలుగా పెట్టి చంపటం కోసంగా వాటిని వాడిని వాడిని వధించి వాటి మాంసాలని భుజించడం కోసంగా పెద్ద పెరేడ్ చేస్తూ ఉంటారు. ఒక్కదాన్ని తీసుకుపోతూ ఉంటే మిగతా నోటి మాట అయితే రాదు కానీ, మూగజీవులు కాబట్టి నోటి మాట రాదు కానీ లోపల క్షోభ చెందుతూ ఉంటాయి. నన్ను కూడా ఇట్లాగే తీసుకెళ్ళి వధిస్తారు కదా అని చెప్పి అలాంటి భావన, హింసా భావన వాళ్ళకి కలిగినప్పుడు ఆ పని చేసేటటువంటి కర్తకి ఏమి క్షేమం కలుగుతుంది కనుక. కాబట్టి అలా పని చేయవద్దు అన్నాడు. కాబట్టి యజ్ఞయాగాదుల్లో కానీ శ్రాద్ధకర్మల్లో కానీ మాంసాహారం ఒక ప్రాణహింస చేయడం అనేది మంచిది కాదు అని శాస్త్రం చెబుతుంది. భాగవతంలో ఏడవ స్కంధంలో మనం వింటూ ఉన్నాం. జై శ్రీరామ్.